దయచేసి అందరూ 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 జై జగన్. ఇంకొంచెం సౌండ్, జై జగన్, జై జగన్. ఇదే మనం ఇచ్చే నిజమైన స్లోగన్. ఆయన ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుని మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరికొద్ది నిమిషాల్లో ఈ సభా ప్రాంగణానికి రాబోతున్నారు. మీరందరూ ఇదే సౌండ్తో ఓ గ్రాండ్ welcome ఆయనకి పలకాలని కోరుతూ ఇప్పుడు ఒకసారి ప్లే కార్డ్స్ పైకెత్తి మనం welcome చెప్పడానికి మనం ఎలా చెబుతాం ఒకసారి ప్లే కార్డ్స్ ఒకసారి అందరూ జై జగన్, జై జగన్. అటువైపు మూడో గ్యాలరీలో ఉన్న వాళ్ళు, చివరి గ్యాలరీలో ఉన్న అందరూ ఒక్కసారి 1 2 3 గో! జై జగన్. గట్టిగా అండి, తలతల మెరిసిపోవాలి ఈ ప్రాంగణం. జై జగన్. ఇదే నిలబెట్టాలి ఖచ్చితంగా. ధన్యవాదాలు. ఇప్పుడు
ఒక్కసారి ఆ స్క్రీన్స్ పైన తిలకించవలసిందిగా కోరుతూ ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేనున్నాను అని ఆ వ్యాధిగ్రస్తులకు ఒక చిరునవ్వుతో పలకరిస్తూ ఉన్నటువంటి సన్నివేశాన్ని మనము ఇక్కడ చూడవచ్చు. ఇదే కదా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల తాలూకా అభిమానము, ఈ ప్రాంతము పట్ల ఉన్నటువంటి ప్రేమ. చూడండి, వాళ్ళందరికీ కూడా పలుకరిస్తూ ఆప్యాయంగా ఎక్కడో విశాఖపట్నం, అదేవిధంగా శ్రీకాకుళంలో ఈ డయాలసిస్ చేసుకునేదానికి ఈ ప్రాంతం నుంచి వెళ్ళేవాళ్ళు. కానీ ఈరోజు ఈ పలాస కేంద్రంలో అద్భుతమైనటువంటి వైద్య సదుపాయాలు, సౌకర్యాలతో ఈ డయాలసిస్ కేంద్రాన్ని నిర్మించడం జరిగింది. ఇదే కదా అభివృద్ధి అనే దానికి నిజమైన నిర్వచనం. చూడండి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ వ్యాధిగ్రస్తులతో ఎంత ఆప్యాయంగా పలకరిస్తున్నారో ఒక్కసారి మనము కరతల ద్వారాలతో మరి ఈ విధంగా అభివందన తెలియచేయాలి, కృతజ్ఞత తెలియచేయాలి. సభికులందరికీ విన్నపము, మీ కరతల ధ్వనులతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మరి ధన్యవాదాలు తెలియచేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. ధన్యవాదములు.
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివి.
చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న, దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. ఆంధ్ర పౌరుషం సంతకమై ఆంధ్రావనికే అంకితమై కామకీచకుల కాల రాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం ఊపిరై జనం దీపమై జన్మెత్తిన మా జగనన్న. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, ఓయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, ఓయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఆంధ్రకు జరిగే అన్యాయం ముందే తలుచుకొని చంద్రుడు గ్రహణంగా మారిన సంగతి తెలుసుకొని జనం బాధ కన్నీటి గాథకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని ముగింపు వాక్యం చెప్పాలను రాజన్నకు రెండో రూపంగా నిలబెట్టాలని దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. జనం గుండెలో దేవుడైన రాజన్నది ప్రవహించే రక్తం, నిజాయితీ గల జనం నేతలను గౌరవించే నీ వ్యక్తిత్వం, గౌరవించే నీ వ్యక్తిత్వం. రాజకీయ వైషమ్యం చూడని పవిత్రతే నీ సిద్ధాంతం, అల్పబుద్ధులకు అర్థం కాని నాయకుడల్లే దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది.
ఏలాలా ఏలేయాలా జగనే ఏలాలా, నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలుక ఉండాలా. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక ఉండాలా. మాట తప్పని గుణమొకటే నా కులమని అంటావు, మమతా సమతా మానవతే నా మతమని అంటావు. మమతా సమతా మానవతే నా మతమని అంటావు. కులం మతమనే బురద జల్లే ఆ కుళ్ళు మనుషులకు అగ్గి పిడుగువై, ఆంధ్ర యువతకు ఆరాధ్యుడిగా ఆంధ్ర నేతగా దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. వెన్నుపోటుతో గద్దెనెక్కిన సీఎం నువ్వు కావయ్యా, గుండె గుండెనో దాచి గెలిచిన ముఖ్యమంత్రి నీవయ్యా. గుండె గుండెనో దాచి గెలిచిన ముఖ్యమంత్రి నీవయ్యా. కొత్త కాదు నీకే పోరాటం, నీతో ఎప్పుడు మేముంటాం. జనం బిడ్డవై నీవుంటే జగన్ బిడ్డలం మేమంటాం, జగన్ బిడ్డలం మేమంటాం. రణ జన్మే నీది, కారణ జన్మే నీది.